ఓకే, అంటే వివిధ అంశాల మీద ఆ నియోజకవర్గ ప్రజలను అయితే మీరు కూటమి ప్రభుత్వ పనితీరు, ఆ పర్టికులర్గా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరు మీద అడగడం జరిగింది కదా, మరి వారు ఇచ్చినటువంటి సమాధానం ఎలా ఉంది ఓటర్లు?
అంటే నెంబర్ ఆఫ్ ప్రశ్నలు ఉంటాయి సార్ దీంట్లో. ప్రశ్న సమాధానంగా 36, 38 ప్రశ్నలు దాకా ఉంటాయి. డిస్కషన్ గ్రూప్స్లో చాలా ఉంటాయి. అంటే ఇప్పుడు మనం పొందుపరిచే దాంట్లో చాలా ఫోటోగ్రాఫ్స్గా ఉంటాయి. ఇష్యూస్ ఇక్కడ డ్యామ్స్ కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, వాళ్ళు వెళ్ళినప్పుడు కనపడిన ఏదైనా ఇష్యూస్ ఫొటోస్ కూడా తీసుకుంటా ఉంటాం.
అంటే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా, లేదంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉందా, అలా ఎమ్మెల్యే అందుబాటులో లేవడం అనేటువంటి వ్యతిరేకత ఉందా, అసలు దేని మీద వ్యతిరేకత ఉంది?
అలా అంటే కూటమి వర్సెస్ ఎమ్మెల్యే అంటే వ్యతిరేకత అంటే కూటమి కంటే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది. ఇది రెండు చక్రాల బండి లాంటి సార్. ఒక రకంగా గవర్నమెంట్ బాగుంది, ఎమ్మెల్యేల మీద పనితీరు బాగాలేదంటే కూడా అదే నష్టం. ఎమ్మెల్యేల పనితీరు చాలా బాగుంది కానీ జగన్ మీద chandrababu మీద వ్యతిరేకత ఉన్నా, లీడర్స్ మీద వ్యతిరేకత ఉన్నా అదే నష్టం. బట్ అది మీకు ఎగ్జాంపుల్స్ మీకు అర్థమైపోతా ఉంటాయి. సో ఇప్పుడు కూటమి మీద అనుకున్నంతకంటే ఒక 7% తగ్గింది, కాదంటలేదు. 7% రికవర్ చేసుకోవచ్చు, 3.5% నార్మల్ అవుద్ది.
ఓకే.
బట్ ఇక్కడ ఎమ్మెల్యేల మీద ఎక్కువ ఇంపాక్ట్ ఏంటంటే ఎక్కువ గెలిచిన, ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, 88 మంది కొత్త వారు గెలిచిన వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా కరప్షన్స్ లేకపోతే ఇసుక మీద కావచ్చు, గ్రావెల్ మీద కావచ్చు, లేకపోతే ఎవరైనా ప్లాట్లు వేస్తుంటే వాళ్ళ దగ్గర పర్సంటేజ్లు కావచ్చు, లిక్కర్ ఏదైనా షాప్స్ పెట్టుంటే ప్రతి దగ్గర సిండికేట్ కావచ్చు, ప్రతి దానికి అడగడం కావచ్చు, ఈ శాతం అనే సెక్షన్ పెరిగింది. ఇప్పుడు
అంటే ప్రజలు అది వ్యక్తపరిచారా? మా ఎమ్మెల్యే పలానా అవినీతి చేస్తున్నారు, లేకపోతే మా ఎమ్మెల్యే నియోజకవర్గంలో మాకు అందుబాటులో ఉండడం లేదు, మా సమస్యలను పరిష్కరించడం లేదు, ఇటువంటి అంశాలను వాళ్ళే లేవనెత్తారా?
ఏమవుతుంది అందుబాటులో లేకపోవడం, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అంటే ఇది చాలా ఇంతకుముందుకి ఒక 10 years బ్యాక్కి ఇప్పటికి చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉందండి.
ఓకే.
ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అనేది బయటకు తెలిసేది కాదు పెద్దగా. ఇప్పుడు టెక్నాలజీ, వాట్సాప్ పొద్దునకి వచ్చేసరికి మీరు ఉన్న ఇప్పుడు మనకు టీ అందించే వ్యక్తి 4 విషయాలు తెలిస్తే సాయంత్రానికి బయట చెప్తున్నాము, ఇట్లా వచ్చారు, ఎవరు వచ్చి కలిసేలేరు, వచ్చి ఇంటర్వ్యూ చేసుకోలేరు, ఎవరో సీక్రెట్గా జరగట్లేదు. ఇమీడియట్గా పర్సంటేజ్ తెలియకపోవచ్చు, నెంబర్ తెలియకపోవచ్చు.
ఓకే.
ఈ సిండికేట్లో ఎమ్మెల్యే గారు ఉన్నారా లేదని చెప్పి అందరికీ తెలుసు ఆ నియోజకవర్గంలో.
ఓకే.
ఈ లిక్కర్ షాప్స్ ఎవరు నడుపుతున్నారో అందరికీ తెలుసు. ఇప్పుడు ఎవరన్నా ప్లాట్లు ఓపెన్ చేస్తే 2 ప్లాట్లు ఎమ్మెల్యే గారికి ఇస్తే అది అందరికీ తెలుస్తూ ఉంటుంది. సో మోర్ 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 కేర్ఫుల్గా ఉండాలి. ఇంతకుముందు కంటే ఒక 10 ఏళ్ళ క్రితం కంటే టెక్నాలజీగా ఓవరాల్గా అందరూ రీచబుల్, అప్రోచబుల్గా జనాలకి ఇన్ఫర్మేషన్ తొందరగా ఎక్కువ వెళ్తుంది. అవైలబిలిటీ గురించి కానీ వాటి గురించి కానీ మనం
అంటే 19 మంది ఎమ్మెల్యేల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు కదా, అదేంటి అసలు ఆ 19 మంది ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదా, లేకపోతే వాళ్ళ గురించి ప్రస్తావించడానికి కారణం?
బాగాలేదు కాదు. అంటే మనం వాళ్ళ గురించి అంటే ఇప్పుడు ఓవరాల్ డేటా అంతా వచ్చాక ఫిల్టర్ చేసుకొని చూసుకుంటా ఉంటాం ఎలా ఉంది ఎలా ఉంది అన్నప్పుడు. ఒక 19 మంది మటుకు ఈ 88లో 19 చెప్తున్నాను నేను క్లారిఫైగా.
అంటే ఇందాక 88లో 40 మంది అన్నారు మళ్ళీ.
80 అదే మీకు చెప్పేది అదే చెప్తున్నాను, రెండు డిఫరెన్స్ మీకు అర్థం చెప్తాను. 88 కొత్తగా గెలిచిన వాళ్ళు, దాంట్లో 19 మందికి మోర్ దాన్ 30% ఓట్ బ్యాంకింగ్ కోల్పోతున్నారు.
అవును. ఓకే.
వేర్ ఇన్ఎవిటబుల్ there ఇప్పుడు లూసెస్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు పడ్డ ఓట్ బ్యాంకింగ్లో వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ కాదు, దాంట్లో పార్టీ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది, ఇతను ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. సో మొత్తం ఓట్ బ్యాంకింగ్లో 30% లూజ్ అవుతున్నారంటే వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ సున్నా అయిపోతుంది. అర్థమైంది సార్?
ఓకే.
అలా కాకుండా మిగతా 44 అంటే ఈ 19 కాకుండా 19తో పాటు 44 అన్నాను కదా, సరే ఈ 19 వేసి ఇంకొక 25 ఉన్నారు అనుకోండి, ఈ 25 మంది మటుకు దాదాపు 20 నుంచి 30% కోల్పోతున్నారు. వేర్ they can మార్చుకోవచ్చు, కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం అవైలబిలిటీ లేకపోయినా, లేకపోతే ఉన్న కరప్షన్స్ని కాస్త తగ్గించుకున్నా, మోర్ అగ్రెసివ్గా కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండి అవైలబిలిటీ పెంచుకొని ఎక్కడెక్కడ చేంజెస్ చేసుకోవాలో చూసుకొని రిపోర్ట్లో మార్పులు చేసుకుంటే వాళ్ళు కన్వర్ట్ చేసుకోవచ్చు. బట్ ఈ 19 మటుకు కష్టం అనమాట మార్చుకోవడం టైం.
సార్, వివిధ అంశాల మీద ఓటర్లను మీరు ఇలా ప్రశ్నలు అడిగినప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఎక్కువగా ఏ అంశానికి స్పందన వస్తుంది, ఏ అంశాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు ప్రతి నేను ఒక 10 ఇయర్స్ని చూస్తున్నాను, దాని ముందు ఆ సీనియర్స్ని ఇంకొకరిని ఎవరితోనైనా పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మోర్ ఓపెన్ అప్ అవుతున్నారు సార్. ఇప్పుడు ఎలక్షన్స్ టైం కూడా కాదు, మీకు ఒక అడ్వాంటేజ్ ఉంది, ఎలక్షన్స్ టైం కాదు.
అవును.
ఎలక్షన్స్ టైం అప్పుడు లేమి లిటిల్ బిట్ ఫీర్ ఉంటుంది. ఇప్పుడు ఓటింగ్ ఎవరికి వేస్తారో, డబ్బులు వస్తాయో రావో, లేకపోతే ఈ పథకాలు ఉంది. ఇప్పుడు ఫీర్ ఫ్యాక్టర్ ఉంటుంది లేదండి కాదు, కానీ బట్ వెరీ నామినల్ అనమాట. ఇప్పుడు అందులో మనకు ఒక ఈ సంస్థకు ఒక బ్రాండ్ ఉండేసరికి దీనికి చెప్తే డైరెక్ట్గా సిబిఎన్కి తెలుస్తుంది, ఇతనికి చెప్తే డైరెక్ట్గా జగన్కి తెలుస్తుంది, దీనికి చెప్తే Pawan kalyan గారికి తెలుస్తుంది అన్న ఒక బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. ఆ ఉన్న బ్రాండ్కి ఉన్న అడ్వాంటేజ్. ఇప్పుడు మీరు ఏదైనా బ్రాండ్ కొంటున్నప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే ఇది కొంటే ఎక్కడికి పోదు అన్న విషయం నమ్మకంతో కొంటారు, లోపలికి వెళ్ళి అన్ని టెస్ట్ చేయరు. సరే, సో ఇక్కడ మనకున్న ఏ తెలుగు ప్రజల వరకు ఉన్న బ్రాండింగ్తో ఓపెన్ అప్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది, అవునా కదా? జనసేన వాళ్ళని ఓపెన్ అప్ చెప్తారు, టీడీపీ వాళ్ళని చెప్తారు, వైసీపీ వాళ్ళని ఓపెన్ అప్ అవుతారు మనకు కొంచెం, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎవరు మన ఎంప్లాయీ వెళ్ళినా. అలాగే ఇప్పుడు మన జోనల్ హెడ్స్ అందరు ఎమ్మెల్యేని కలుస్తున్నారు, ఓడిపోయిన వాళ్ళని కలుస్తున్నారు. సరే ఇట్లా మేము చేస్తున్నామండి, June 12th open up చేస్తున్నాం, ఇది కాన్సెప్ట్ చాలా బాగుంది. ఎందుకు వాళ్ళకి వెంటనే అపాయింట్మెంట్ దొరుకుతున్నాయి అలాగనంటే because of brand.
Okay.
So same బ్రాండ్తో open up అయ్యి రకరకాల విషయాలు చర్చించేదానికి, డిస్కస్ చేసేదానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఆ పేరుకి ఆ బ్రాండ్కి ఉన్నటువంటి నమ్మకం అది.
ఓకే. మీరు చెప్పినటువంటి 19 మందిలో కూటమిలో చాలా పార్టీలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది, భారతీయ జనతా పార్టీ ఉంది. ఎక్కువగా ఏ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఏం చెప్తారు?
ఎక్కువ ఆబ్వియస్లీ టీడీపీ కదండి. ఆబ్వియస్లీ ఎందుకు టీడీపీ అంటే ఎక్కువ ఎమ్మెల్యేలు గెలిచింది టీడీపీ కన్నప్పుడు మీరు ఏ సెక్షన్ తీసుకున్నా ఎక్కువ దాంట్లో టీడీపీ ఉంటుంది.
ఓకే.
ఏ అంటే ఫిల్టర్స్లో ఏది తీసుకున్నా కానీ
అంటే మీరు చెప్పినటువంటి 19 మందిలో కూడా ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలే ఉన్నారంటారు.
ఆబ్వియస్లీ 14-15 మంది ఎమ్మెల్యేలు వాళ్ళే ఉంటారు.
15 మంది.
14-15 మంది ఒక నెంబర్ అటు ఇటు.
ఓకే. ఓకే. అంటే జనసేనకు చెందిన ఎమ్మెల్యేలు ఎంతమంది ఉండొచ్చు?
జనసేన కూడా 3-4, జనసేన కూడా 3-4 ఉంటారు.
భారతీయ జనతా పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నారా?
ఒకరిద్దరు లేదా ఒకరు అలాగే. నేను అటు ఇటుగా చెప్తున్నాను, ఒకటి బఫర్ తీసుకుంటాను.
ఓకే. సో 19 మంది ఎమ్మెల్యేల పనితీరు అయితే అంత బాగాలేదు అన్నట్లుగా 30% ఓటేసింది కన్ఫర్మ్ అంటారు. మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల్లో
30% తగ్గుతుంది వాళ్ళకి పడ్డ ఓట్ బ్యాంకింగ్లో 30% తగ్గుతుంది.
ఓకే. మిగతా అసెంబ్లీ నియోజకవర్గాలు
ఓవరాల్ మెజారిటీ సెక్షన్స్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో కూటమి పైన స్ట్రాంగ్గా ఉన్న అదే కూటమి స్ట్రెంగ్త్ గ్రౌండ్ లెవెల్లో కనపట్టలేదు. ఒకరి మధ్య ఒకరికి సఖ్యత కానీ కలిసి ముందుకెళ్ళాలని కానీ కార్యకర్తల మధ్య గ్యాప్ ఎక్కువ కనపడుతుంది.
ఓకే. ఏంటి సార్ దానికి కారణం ఏమి ఉండొచ్చు అంటారు?
కారణం ఏంటంటే స్ట్రక్చర్లే.
అంటే వాళ్ళు చెప్తున్న మాటల ప్రకారంగా దానికి కారణం ఏమి ఉండొచ్చు?
ఇప్పుడు మీకు ప్రతి కంపెనీ వెళ్ళండి ఒక హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది. హెచ్ఆర్ ఏంటంటే ఎవరి వైపు కాదు, న్యూట్రల్గా మీకు జరిగిన ఇష్యూస్ని అటు కంపెనీ వైపు కొంచెం సర్ది చెప్పుకుంటుంది, ఇతని వైపు సర్ది చెప్పుకుని ఇద్దరు సర్ది పెట్టి చేస్తుంటుంది. అలాగే ఇద్దరు వ్యక్తుల మధ్య ఏమైనా ఇష్యూ వచ్చినా సరే మేనేజర్కి ఎంప్లాయీకి వచ్చినా హెచ్ఆర్ సెక్షన్ ఉంటుంది, అవునా?
అవును.
బట్ ఇక్కడ మధ్యవర్తిత్వం చేసే సెక్షన్ లేదు. ఎక్కడైనా కార్యకర్తల మధ్య గ్యాప్ వస్తే ఎవరు మధ్యవర్తిత్వం చేయాలి? టీడీపీ గెలిచిన ఎమ్మెల్యే ఉంటే టీడీపీ మధ్యవర్తి, బట్ టీడీపీ ఎమ్మెల్యే చేస్తే ఏమవుతుందంటే టీడీపీ పర్స్పెక్టివ్లో ఉన్న వాళ్ళతో మాట్లాడతారు, జనసేనకు సపోర్ట్ చేయడు కదా. జనసేన ఎమ్మెల్యేల పర్సన్ ఉంటే మటుకు జనసేన వాళ్ళకి సపోర్ట్ చేస్తారు కానీ టీడీపీ వాళ్ళకి చేయడు కదా. సో మధ్య కూటమి అనుకున్నప్పుడు కూటమి అనే సెక్షన్లో ఎవరెవరు ఉండాలి, దానికి ఇన్ఛార్జీలు ఎవరు, గ్యాప్స్ ఎలా ఫిల్అప్ చేసుకోవాలని ఒక ఆర్గనైజ్డ్ సెక్టర్ ఉండాలి. సో that నాకు నా విలేజ్లో మా ఇద్దరి మధ్య ఇష్యూ వస్తే తన దగ్గరికి వెళ్తే రిజాల్వ్ చేస్తారు, మండల లెవెల్ ఉంటే రిజాల్వ్ చేస్తారు. ఆ రిజాల్వ్ చేసే కమిటీ ఎక్కడ ఉంది? ప్రతిసారి chandrababu దగ్గరికి వెళ్ళారు కదా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళలేరు, ఎందుకంటే ఆల్రెడీ పార్టీ ఎమ్మెల్యే.
ఓకే.
సో అతను ఎందుకు రిజాల్వ్ చేస్తారు?
ఓకే. ఇందాక మీరు ఒక మాట అన్నారు, మా కేకే సర్వేస్కి చెందిన ప్రతినిధులు 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సర్వే చేస్తున్న క్రమంలో chandrababu గారికి మా బాధను తెలియజేయండి అంటూ కొంతమంది వారి అభిప్రాయాలు వ్యక్తపరిచారు అన్నట్లుగా మీరు చెప్పారు.
కరెక్ట్.
ఎక్కువగా ఏ అంశానికి సంబంధించినటువంటి ఇష్యూస్ని వాళ్ళు మీకు మీ దృష్టికి తీసుకొచ్చారు?
అంటే పథకాలండి, కొంచెం పథకాలు ఆబ్వియస్లీ స్లో ఫేస్లో జరుగుతున్నాయి. చాలా పథకాలు ఆబ్వియస్గా మీకు తెలిసిందే, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తొందరగా రావాలని. నెంబర్ 2, ఎమ్మెల్యేస్ చాలా మంది అవైలబిలిటీ ఉండట్లేదు, కొత్తగా గెలిచిన వాళ్ళు కానీ ఇంకోరు కానీ అవైలబిలిటీ ఉన్నా కానీ ఎవ్రీడే మీరు కనీసం ప్రతి గ్రామం నుంచి వచ్చి మీరు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళాలి యాక్చువల్లీ.
ఓకే.
బట్ చాలా మంది మీ దగ్గరికి వచ్చి ఇష్యూస్ చెప్పుకుంటా ఉంటారు, ఇది లేదని, ఆ కార్డు లేదని, లేకపోతే ఇష్యూస్ ఉన్నాయి, ఇది శాంక్షన్ చేయమని. సో రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి. So everywhere you have to prioritize, మీకు ఏది ప్రయారిటీ, ఏది సివియారిటీ, దాన్ని మనం ఏది అడ్రస్ చేయాలి ఇమీడియట్గా, ఇష్యూస్ నోట్అవుట్ చేసుకొని మళ్ళీ ఫాలోఅప్ చేసుకొని అయిందా కాలేదని ఫాలోఅప్ చేసుకొని కంటిన్యూస్గా ఆ ప్రొసీజర్ ఒకటి ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వకపోతే ఎమోషనల్ కనెక్షన్ మిస్ అయిపోతారు. రికమెండేషన్ మాత్రమే చేస్తున్నారు అనుకోండి, అసలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి న్యూట్రల్ ఓటర్స్ లూజ్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఇవి కాకుండా అందరికి కనపడేటువంటి లిక్కర్ కావచ్చు, శాండ్ కావచ్చు, రకరకాల లోకల్ సెటిల్మెంట్ కావచ్చు, పర్సంటేజ్లు కావచ్చు, ఈ సిండికేట్లు అవ్వడం కావచ్చు, లేదా టార్గెట్ చేయడం కావచ్చు ఒకరిని, ఇవన్నీ అందరు కనపడే సెక్షన్స్లో వీటితో ఓట్ బ్యాంకింగ్ మారిపోద్ది. డెవలప్మెంట్ మీద అంటే డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రజలతో కూడా అనుసంధానం చేసుకుంటూ డెవలప్ అయితే ఎదుగుతారు, లేకపోతే కష్టం.
ఓకే, నేను ఇందాక చెప్పినట్లుగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల సంవత్సరంగా వస్తుంది. ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్కి 8 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని చెప్తున్నారు. దాంతోపాటుగా 4 లక్షల కోట్లకి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కొన్ని కార్పొరేట్ సంస్థలు ఎంఓయూ కుదుర్చుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అంటే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, సంక్షేమ పథకాలు కూడా అంటే ప్రజలకి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరికీ అందుతున్నాయి. మరి ఇంక ఏ అంశాల మీద ఎక్కువగా నెగిటివిటీ ఉందంటారు ప్రభుత్వం మీద?
అంటే ఎప్పుడు కూడా మనిషి హ్యూమన్ సైకాలజీ అంటే ఫ్రూట్స్ ఎక్స్పెక్ట్ చేస్తాడు, రిజల్ట్స్ని.
ఓకే,
ప్రాసెస్ ఓకే, ఇప్పుడు కొన్ని ప్రాసెస్లో ప్రాసెస్ అటు ఇటుగా ఉన్నా కానీ ఫ్రూట్స్ బాగుంటాయి. కొన్ని ఇప్పుడు లిక్కర్ దాని మీద మనం తీసుకున్న సర్వేలో లిక్కర్ జగన్మోహన్ రెడ్డి గారి విధానం బాగుందా లేదా ఈ పాలసీ బాగుందంటే పాలసీకి ఎక్కువ సపోర్ట్ చేశారు.
ఏ పాలసీకి?
chandrababu నాయుడు గారి పాలసీకి అంటే ఓవరాల్గా ఎక్కువ పెట్టడం కానీ, ఎందుకంటే లాస్ట్ టైం బ్రాండ్స్ మీద ఎక్కువ ఇబ్బంది పడ్డారు, బ్రాండ్ దొరకట్లేదు, ఈ బ్రాండ్ దొరకట్లేదు అని ఎక్కువ ఉంది. సో పాలసీ గెలిచి పక్కన పెడితే నాకు కావాల్సిన ఏ పాలసీ అయినా బాబు నాకు కావాల్సిన బ్రాండ్ దొరకట్లేదు అని ఎక్కువ ఇష్యూ అయింది. సో దాంతో ఈ లిక్కర్ పాలసీ మార్చేయండి అని సిస్టమ్కి వచ్చారు. బ్రాండ్ ప్రాబ్లం కాదు, పాలసీ మార్చేయండి అని. సో పాలసీ మార్చిన దానికి ఎక్కువ మంది మద్దతు తెలిపారు.
Okay,
But when it comes to implementation ఈ లోకల్గా సిండికేషన్స్ ఎక్కువ అయిపోయినాయి. అంటే ఒక 5-6 మంది కలిపి ఒక సిండికేట్ అవ్వడం, ఆ సిండికేట్ వెనకాల ఎమ్మెల్యే గారు ఉండడం, ఎమ్మెల్యేకి పర్సంటేజ్ ఇవ్వాలి, ప్లస్ గవర్నమెంట్ మామూలుగా అధికారులకి కొంచెం అక్కడ ఉన్న వాళ్ళకి పర్సంటేజ్ ఇవ్వాలి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కింద లెవెల్ నుంచి పై లెవెల్ వరకు పేర్లు పక్కన పెడితే, సో డిజిగ్నేషన్స్ పక్కన పెడితే వాళ్ళకి ఇచ్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళకి ఇవి ఇచ్చి వీళ్ళకి ఇవి ఇచ్చి ఈ పర్సంటేజ్ పిలిచి దాదాపుగా లిక్కర్ షాప్స్ నడిపే వాళ్ళందరూ నష్టాల్లో ఉన్నారు. సో ఉద్యోగస్తులు కానీ కొత్తగా ఉద్యోగాలు రావాలనుకునే కోరుకునే వాళ్ళు కానీ ఈ సెక్షన్స్ ఏంటంటే ఫ్రూట్స్ని ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు.
ఓకే,
ఒక సంస్థ పెట్టారు, నాకు కొత్తగా ఉద్యోగం వచ్చిందా లేదా, లిక్కర్ది పెట్టాక నాకు బాగా దొరుకుతుందా లేదా, లేదా గ్రామాల్లో బెల్ట్ షాప్స్ లేకుండా ఉందా లేదా, లేదా శాండ్ దొరుకుతుందా లేదా ఫ్రీగా, అంటే మంచిగా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కరప్షన్స్ లేకుండా దొరుకుతుందా లేదా, లేదు మేము ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు తీసుకుని ప్లాట్లు వేస్తుంటే ఎమ్మెల్యే నుంచి ఇష్యూస్ లేకుండా ఉన్నాయా లేదా. డెవలప్మెంట్ అంటే ఏంటి, తొందరగా ఈ పనులు ముందుకు వెళ్తా ఉంటే బ్లాకేజే ఎమ్మెల్యే కాకూడదు, ఎమ్మెల్యేనే మామూలుగా ఏమి సాల్వ్ చేయాలి. బ్లాకేజే ఎమ్మెల్యే అయినప్పుడు ఆబ్వియస్గా దాన్ని రిప్లికేషన్స్ ఉంటాయి.
ఓకే కిరణ్ గారు, మీరు రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడాది పాలన మీద సర్వే నిర్వహించారు. ఇప్పుడు ఉత్తరాంధ్రలో పరిస్థితి ఎలా ఉంది, కోస్తాంధ్రలో పరిస్థితి ఎలా ఉంది, రాయలసీమలో ఎలా ఉంది, గోదావరి జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉంది?
కంపారిటివ్లీ అంటే మీరు ఓట్ బ్యాంకింగ్ పరంగా అడుగుతున్నారా లేకపోతే
అంటే మీరు 30% వ్యతిరేకత ఉంది కొంతమంది ఎమ్మెల్యేలకి అని చెప్తున్నారు కదా పర్టికులర్గా.
అవునవును. అంటే కంపారిటివ్లీ రాయలసీమ అంటే కర్నూలు, కడప దాంట్లో అయితే కొద్దిగా అయితే వైఎస్ఆర్సీపీ పుంజుకుందండి కంపారిటివ్లీ ఎలక్షన్స్ ఈ 1 ఇయర్లో. ఎందుకంటే first difference of between vote banking కూడా ఆ రెండు దగ్గర ఎక్కువ. కొంచెం మీకు 3.5-4% పుంజుకున్నా కానీ చాలా హ్యూజ్ డిఫరెన్స్ తీసుకురాగలుగుతుంది.
ఓకే.
మిగతా నెక్స్ట్ సెక్షన్లో మీకు చిత్తూరు, కర్నూలు ఉంటుంది. సారీ, చిత్తూరు అనంతపురం ఉంటుంది. ఫస్ట్ ఏమో కర్నూలు, కడప ఈ రెండు ఉంటాయి. ఇక్కడేమో చిత్తూరు, అనంతపురం ఉంటుంది రెండో సెక్షన్లో. ఇంకా కంపారిటివ్లీ జనసేనకి బాగా బలం ఉన్నటువంటి గోదావరి జిల్లాల్లో ఆబ్వియస్గా జనసేన పెరుగుతుంది, కానీ క్యాడర్ జాయినింగ్స్ చేసుకునేదానికి ఎక్కడ స్ట్రక్చర్ లేదు జనసేనకి.
ఓకే.
కంపారిటివ్లీ అది ఎక్కువ ల్యాగ్ అవుతా ఉంది ఓవరాల్గా. ఉత్తరాంధ్రలో పర్లేదు, అన్నిటికీ సమానంగానే ఉంది.
ఓకే. మీరు చెప్పిన కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలలో Pawan kalyan గారు కూడా ఉన్నారు. ఆయన నియోజకవర్గంలో ఆయన పనితీరు పట్ల ప్రజలు ఎటువంటి స్పందన ఇచ్చారు మీకంటే ఏం చెప్తారు?
అంటే పార్టీ హెడ్గా కాబట్టి ఆబ్వియస్గా కొంచెం నెగిటివిటీ ఉంటుంది. Pawan kalyan గారు అవైలబిలిటీ లేరని, లేకపోతే పిఠాపురం వరకే చెప్తున్నాను.
అంటే పిఠాపురంలో
But still people are accepting because ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, పార్టీ హెడ్గా ఉన్నప్పుడు ముందర తెలుసు కాబట్టి యాక్సెప్ట్ చేస్తారు. బట్ ఇంకొంచెం అవైలబిలిటీ ఉండి ఎంతో కొంత ఫిక్స్డ్గా టైమింగ్స్ లైన్స్ ఉండి లేదా వాళ్ళ తరపున చూసుకునే వాళ్ళు, ఎందుకంటే ఎమ్మెల్యే మీరు
అంటే మీరు చెప్పిన 19 మంది ఎమ్మెల్యేలలో Pawan kalyan గారు కూడా ఉన్నారా?
అలా ఉండదు, ఆబ్వియస్లీ ఉండదు. ఎందుకంటే అది ఆ ఇష్యూస్ డిస్కస్ చేసే వేరు, ఈ ఇష్యూస్ వేరు.
ఓకే. సో Pawan kalyan గారి పట్ల అయితే పిఠాపురం నియోజకవర్గ ఓటర్లు కానీ ప్రజలు కానీ సంతృప్తిగానే ఉన్నారు అయితే?
సంతృప్తి 100% ఉన్నారు అంటలేదు, ఇది యాక్సెప్టబుల్ అంటున్నాను. అది ఇష్యూస్ ఉన్నాయి, బట్ ఆ స్ట్రక్చర్ చేసుకోగలిగితే అది సాల్వ్ చేసుకోగలుగుతుంది.
ఓకే. ఎటువంటి ఇష్యూస్ మీ దృష్టికి వచ్చినాయి?
అదేండి, అవైలబిలిటీ ఉండదు ఆబ్వియస్లీ, ఆయన ఉండరు. నెక్స్ట్ ఉండే వాళ్ళు ఆబ్వియస్గా అందరికీ అడ్రస్ చేయకపోవడం, Pawan kalyan అడ్రస్ చేసిన విధానానికి నెక్స్ట్ లెవెల్ ఉన్న అడ్రస్ చేసుకునే విధానానికి తేడా ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్ అయితే కనపడుతుంది.
ఓకే. ఓకే. మరి మంగళగిరి నియోజకవర్గానికి వద్దాం.
నియోజకవర్గాలు వెళ్తే మనకు డీటెయిల్స్ వెళ్ళిపోతాయండి, అందుకని జస్ట్ హై లెవెల్ వరకు కన్ఫైన్ అవుదాం. ఎందుకంటే మనం మొత్తం పారావీల్ కాన్సెప్ట్ 170 నియోజకవర్గాలు పెడుతున్నాం.
ఓకే.
రేపు జూన్ 12 ప్రతి ఒక్క నియోజకవర్గం ఓపెన్ చేస్తున్నాం. సో మీరు నియోజకవర్గంకి వెళ్ళేసరికి నాకు చెప్పడానికి ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
అసలు మొత్తం ఓవరాల్ మోడలే నియోజకవర్గాల మోడల్, దాంట్లో హై లెవెల్ అనేది ప్రతి దాంట్లో క్వశ్చన్స్ ఇంక్లూడ్ అయి ఉంటాయి.
సరే, మీరు చెప్పినటువంటి 19 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు అంటే కోస్తాంధ్ర నుంచి ఎక్కువ మంది ఉన్నారా, ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ మంది ఉన్నారా, రాయలసీమ నుంచి ఎక్కువ మంది ఉన్నారా?
అలా లేదు సార్, అట్లా అన్ని జిల్లాల్లో నుంచి 19 అంటే మీరు 44 అంటే 88 మొదలు 44 ఎఫెక్ట్ కదా, సీరియస్లీ ఎఫెక్టెడ్ 19% కనపడుతున్నారు కాబట్టి మీరు అదే కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇలాగే కంటిన్యూ అయితే ఆ 19 44 వెళ్ళడానికి 3-4 నెలల కంటే ఎక్కువ పట్టదు.